వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 ఆంగ్ల నూతన సంవత్సరం మేషాది ద్వాదశ రాశుల వాళ్ళందరికీ పరమేశ్వరుడి అనుగ్రహము, శ్రీమన్నారాయణమూర్తి అనుగ్రహము, అమ్మవారి అనుగ్రహము, గణపతి అనుగ్రహము, ముక్కోటి దేవతల అనుగ్రహము కలిగి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు లభించాలని కోరుకుంటూ 2024 ఆంగ్ల నూతన సంవత్సరంలో గ్రహాల సంచారాన్ని బట్టి మేషాది ద్వాదశ రాశులకి ఆంగ్ల నూతన సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉంటాయో, సంవత్సరం మొత్తం అద్భుతంగా అదృష్టం కలిసి రావాలంటే, తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలంటే ఎలాంటి పరిహారాలు ఈ సంవత్సరం పాటించుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తదుపరి karkataka rasi. karkataka rasi వాళ్ళకి 2024 సంవత్సరంలో సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉంటాయో, సంవత్సరం మొత్తం ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ వ్యవహారాలలో ఎటువంటి ఫలితాలు వస్తాయో, సంవత్సరం మొత్తం సకల శుభాలు కలగాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. karkataka rasi వాళ్ళకి ఆంగ్ల నూతన సంవత్సరం 2024 సంవత్సరంలో ఎలాంటి కష్టసాధ్యమైనటువంటి పనులైనా సరే సులభంగా సాధించే యోగం కనిపిస్తోంది. దేవగురువైనటువంటి బృహస్పతి మంచి శుభస్థానంలో ఉండటం వల్ల వ్యక్తిగతంగా, సాంఘికంగా గౌరవ మర్యాదలు పెరుగుతాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు బాగా పెరిగిపోయి అన్ని రకాలుగా ఉత్తమ ఫలితాలను పొందుతారు. మీకు విశేషమైనటువంటి లాభాలు కలిగే సూచనలు ఉన్నాయి. గృహ నిర్మాణాది కార్యక్రమాలు కలిసి వస్తాయి. జీవనంలో మార్పులు ఏర్పడి సాంఘికంగా ఇంతకు ముందు కంటే మీకు గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే నూతన ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. బంధువర్గంలో మీ ప్రాముఖ్యత పెరుగుతుంది. అదేవిధంగా అన్ని రంగాల వారికి జీవన వృద్ధి ఏర్పడుతుంది. అంటే ఏ రంగంలో ఉన్నా సరే ఆ రంగంలో మీరు ఊహించిన దానికంటే శుభ ఫలితాలు కనిపిస్తూ ఉంటాయి. రాజపూజ్యత పెరుగుతుంది. కుటుంబ సౌఖ్యం లభిస్తుంది. కుటుంబంలో విభేదాలన్నీ తొలగిపోతాయి. చిత్ర విచిత్రమైనటువంటి వస్తువులు కొనుగోలు చేయగలుగుతారు. అయితే ధనాన్ని మాత్రం కొద్దిగా ఖర్చు చేస్తూ ఉంటారు. ధనాన్ని ఖర్చు చేసే విషయంలో అప్రమత్తంగా ఉండాలి.
తలవని తలంపుగా అభివృద్ధిలో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అయితే అష్టమ శని ప్రభావం మాత్రం కొద్దిగా ఉంటుంది కాబట్టి ఆరోగ్యపరమైన వ్యవహారాల్లో మాత్రం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వేళకు ఆహారాన్ని స్వీకరించటం, సరైన సమయానికి నిద్రించటం అవసరం. వాహన ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తగా ఆచితూచి ప్రయాణాలు చేయటం మంచిది. ప్రయాణాల పరంగా తగిన జాగ్రత్తలు తీసుకోవటం ఎంతైనా అవసరం. అలాగే సోదర సోదరీమణులతో మీకు అనుకూలత పెరుగుతుంది. ఇంతకు ముందున్న విభేదాలు తొలగిపోతాయి. సాంఘికంగా గౌరవ మర్యాదలు ఉన్నటువంటి వ్యక్తుల పరిచయం ఏర్పడుతుంది. స్త్రీల యొక్క సహాయ సహకారాల వల్ల ముఖ్యమైన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే నూతన బంధుత్వాలు పెరుగుతాయి. జీవన రంగంలో మీ ఆధిక్యం పెరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే గృహంలో వివాహాది శుభ కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. వివాహాది శుభ కార్యక్రమాలు నిర్వహించటానికి ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం కూడా లభించే యోగం ఉంది. అదేవిధంగా భూములు, గృహాలు కొనటము, అమ్మటం లాంటి వ్యవహారాల్లో కూడా అనుకూల ఫలితాలు పొందుతూ ఉంటారు. నూతన వృత్తులు ఏర్పడుతూ ఉంటాయి. నూతన వ్యవహారాలలో లాభాలు వస్తాయి. వ్యాపార పరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అలాగే కొన్ని రహస్య సమావేశాలు చేసి కీలకమైన నిర్ణయాలు తీసుకొని ఆ నిర్ణయాల వల్ల విజయాలు సాధిస్తూ ఉంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉల్లాసాన్ని పొందుతూ ఉంటారు. తీర్థయాత్రలు చేస్తారు. పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తారు. మనశ్శాంతి కలుగుతుంది. మానసికంగా ఉన్నటువంటి చికాకులు, ఒత్తిడి, అలజడి ఇవన్నీ కూడా తొలగిపోయి ప్రశాంతతను పొందగలుగుతారు. దాంపత్య సౌఖ్యం బాగుంటుంది. భార్యాభర్తల అనుబంధం చక్కగా ఉంటుంది. గతంలో ఎడబాటులో ఉన్నటువంటి భార్యాభర్తలు తిరిగి కలుసుకుంటారు. కేవలం అష్టమ శని ప్రభావం చేత ఆరోగ్య వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈ రెండు వ్యవహారాలు తప్ప మిగిలిన వ్యవహారాల్లో karkataka rasi వాళ్ళకి 2024 సంవత్సరం మొత్తం కూడా చాలా వరకు యోగదాయకంగానే ఉంటుంది. ఒక్కొక్క రంగాన్ని మనం పరిశీలిస్తే ఈ సంవత్సరం ఉద్యోగ రంగం వాళ్ళకి, karkataka rasi వాళ్ళకి మంచి యోగదాయకమైనటువంటి కాలం అని చెప్పుకోవాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో పనిచేసే వాళ్ళకి ప్రమోషన్స్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ వచ్చే యోగం కనిపిస్తుంది. ఇంక్రిమెంట్లు పెరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అధికారుల మన్ననలు పొందుతారు. మీ పై అధికారులు మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అందేలాగా సహాయం చేస్తూ ఉంటారు. ప్రత్యేకమైనటువంటి గుర్తింపు, హోదా, గౌరవం మీరు పనిచేసే చోట ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే చిన్న చిన్న ఉద్యోగాలు చేసే వాళ్ళకి, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసే వాళ్ళకి అందరికీ కూడా ఈ సంవత్సరం మంచి లాభాలు వచ్చేటటువంటి సూచనలు, మంచి ఇంక్రిమెంట్లు లభించే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులు ఎవరైనా సరే ఈ సంవత్సరం karkataka rasi వాళ్ళు ఇల్లు కట్టుకోవాలని ప్రయత్నిస్తే ఆ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. అలాగే పర్మనెంట్ కాని వాళ్ళకు కూడా జాబ్ ఈ సంవత్సరం పర్మనెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. టెంపరరీ జాబులు చేసుకునే karkataka rasi వాళ్ళు ఖచ్చితంగా ఈ సంవత్సరం పర్మనెంట్ జాబ్ పొందే యోగం కనిపిస్తుంది. అలాగే నిరుద్యోగులకు కూడా ఈ సంవత్సరం మంచి ఉద్యోగం లభిస్తుంది. జీవితంలో చక్కటి స్థిరత్వాన్ని ఉద్యోగపరంగా పొందగలుగుతారు.
అదేవిధంగా ప్రభుత్వ ప్రైవేటు సంస్థల్లో పనిచేసే వాళ్ళకి పై అధికారుల గుర్తింపు ఉంటుంది. ప్రైవేట్ సంస్థల్లో అయితే యాజమాన్యానికి మీ పట్ల ప్రేమాభిమానాలు పెరుగుతాయి. ఎందుకంటే మీరు చేస్తున్నటువంటి పనికి తగినటువంటి ఫలితాన్ని ఇవ్వాలనేటటువంటి ఆలోచన వాళ్ళలో ఏర్పడుతుంది. యాజమాన్యం మీ గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మీకంటూ karkataka rasi వాళ్ళకి ప్రత్యేకమైన గుర్తింపు ఆఫీసుల్లో ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సాఫ్ట్వేర్ ఉద్యోగులకు బ్రహ్మాండంగా ఉంటుంది. కంప్యూటర్ జాబులు చేసే karkataka rasi వాళ్ళు ఎవరికైనా సరే ఈ సంవత్సరం మహోన్నతంగా ఉంటుంది. ప్రత్యేకంగా విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి. సాఫ్ట్వేర్ జాబులు, IT జాబులు చేసే వాళ్ళకి కంపెనీ నుంచి ఫారిన్ వెళ్ళేటటువంటి యోగం ఈ సంవత్సరం బలంగా కనిపిస్తుంది. కాబట్టి karkataka rasi ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం తిరుగుండదు, పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. ఇక రాజకీయ రంగం విషయానికి వస్తే karkataka రాశిలో జన్మించిన రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం మంచి కాలంగానే చెప్పుకోవాలి. ప్రజలతో సఖ్యత పెరుగుతుంది, మంచి పేరు పెరుగుతుంది. అధిష్టానంలో కూడా మీకంటూ ప్రత్యేకమైన గుర్తింపు లభించే యోగం ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే పార్టీల్లో మంచి పదవులు లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎన్నికలలో సీట్లు పొంది ఖచ్చితంగా విజయం సాధించే సూచనలు ఉన్నాయి. ఆర్థికంగా నిలదొక్కుంటారు, కానీ అధిక ధన వ్యయం ఉంటుంది. కాబట్టి karkataka rasi రాజకీయ నాయకులు ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఆలోచించి ధనాన్ని ఖర్చు చేయటం మంచిది. అలాగే సాంఘికంగా కొత్త కొత్త కార్యక్రమాలన్నీ నిర్వహించగలుగుతారు. గ్రామీణ ప్రాంతాల్లో రాజకీయ నాయకులు చైతన్యం తీసుకురాగలుగుతారు. దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో కూడా పాల్గొని దైవ బలాన్ని కూడా రాజకీయ నాయకులు పొందగలుగుతారు. మొత్తం మీద పరిశీలిస్తే karkataka rasi రాజకీయ నాయకులకు 2024లో మహోన్నతంగా ఉంటుంది. ఎలక్షన్లలో గెలిచే అవకాశం ఉంటుంది. అధిష్టానం మెచ్చి మీకు మంచి పదవులు ఇచ్చేటటువంటి యోగం కూడా కనిపిస్తుంది. ఇక కళాకారుల విషయానికి వస్తే కళాకారులకు కూడా ఈ సంవత్సరం మంచి కాలంగానే చెప్పుకోవాలి. గురుగ్రహ ప్రభావం వల్ల నూతన అవకాశాలు బాగా కలిసి వస్తాయి. ఇండస్ట్రీలో నిలదొక్కునేటటువంటి సూచనలు karkataka rasi వాళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. నటీనటులకి, గాయనీ గాయకులకి, టీవీ సినిమా రంగాల్లో ఉన్న వాళ్ళకి, సాంకేతిక నిపుణులకి అందరికీ కూడా వాళ్ళ పనులు బ్రహ్మాండంగా విజయవంతమవుతాయి. ప్రత్యేకమైనటువంటి గుర్తింపు వాళ్ళ వాళ్ళ రంగాల్లో కళాకారులకు ఈ సంవత్సరం బ్రహ్మాండంగా లభిస్తుంది. ప్రభుత్వ ప్రైవేటు సంస్థల అవార్డులు, రివార్డులు పొందే యోగాలు ఎక్కువగా ఉన్నాయి. ఆర్థికంగా బాగా నిలదొక్కుకోగలుగుతారు. ధనాన్ని బాగా బ్యాంకులో దాచిపెట్టుకుని బ్యాంక్ బ్యాలెన్స్ కళాకారులు ఈ సంవత్సరం పెంచుకోగలుగుతారు. అలాగే గృహ నిర్మాణాది కార్యక్రమాలు కూడా కలిసి వస్తాయి. karkataka rasi కళాకారులు ఎవరైనా సరే ఈ సంవత్సరం ఇల్లు కట్టుకోవాలని ప్రయత్నిస్తే కట్టుకునే యోగం బాగా ఉంది. నూతన వాహన లాభం కూడా ఉంది. బండి కానీ కారు కానీ కొనుక్కునే యోగం ఉంది. అంటే కళాకారులకు ఈ సంవత్సరం karkataka rasi వాళ్ళకి మహోన్నతంగా ఉంటుందని చెప్పుకోవాలి. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే karkataka rasi వ్యాపారస్తులకి చాలా లాభదాయకమైనటువంటి కాలం అని చెప్పుకోవాలి. మీరు ఏ వ్యాపారం చేస్తున్నా సరే అన్ని రకాల వ్యాపారస్తులకి లాభదాయకమైన కాలము. ఆశించినటువంటి లాభాలు పొందగలుగుతారు. కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించి వాటిలో కూడా విజయాలు సాధిస్తారు. హోల్సేల్ రంగము, రిటైల్ రంగంలో ఉన్న వాళ్ళకి పూర్తిగా యోగదాయకంగా ఉంటుంది. అలాగే సరుకులు నిల్వ చేసి అమ్మే వాళ్ళకి మంచి లాభాలు వస్తాయి. రేటు తక్కువ ఉన్నప్పుడు సరుకు కొంటాం, రేటు వచ్చాక సరుకు అమ్మటం, స్పెక్యులేషన్ అంటారు. ఈ స్పెక్యులేషన్ రంగం వాళ్ళకు కూడా మంచి లాభాలు వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. షేర్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎక్కువగా లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. అలాగే పార్ట్నర్షిప్ బిజినెస్లు చేసే వాళ్ళకు కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ సంవత్సరం karkataka rasi వాళ్ళు పార్ట్నర్షిప్ బిజినెస్ చేసుకోవచ్చు, పార్ట్నర్షిప్లో ఇన్వెస్ట్మెంట్లు పెట్టుకోవచ్చు. దానివల్ల మంచి లాభాలు పొందే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. గత సంవత్సరం కంటే షేర్ మార్కెట్లో పార్ట్నర్షిప్ బిజినెస్లో బ్రహ్మాండమైనటువంటి లాభాలు కలిగే అవకాశం karkataka rasi వాళ్ళకి ఈ సంవత్సరం ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే స్థిరాస్తుల్ని వృద్ధి చేయగలుగుతారు. ప్రాపర్టీస్, ఎసెట్స్ డెవలప్ చేయడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తే విలువైనటువంటి స్థలాలు కొనుక్కుంటారు, పొలాలు కొనుక్కునే యోగం ఉంది. అలాగే కాంట్రాక్ట్ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా మంచి లాభాలు వచ్చే విధంగా కాంట్రాక్ట్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా మంచి యోగదాయకమైన కాలము. రియల్ ఎస్టేట్ రంగంలో బ్రహ్మాండమైన డీల్స్ వచ్చి లాభాలు బాగా పొందే యోగం కనిపిస్తుంది. అదేవిధంగా రైస్ మిల్లర్స్ కూడా లాభమే. రైస్ మిల్లర్స్లో కూడా చాలా వరకు ధనలాభాన్ని పొందుతారు. హోటల్ బిజినెస్ చేసే వాళ్ళకి విపరీతమైన లాభం కలిగే సూచనలు ఉన్నాయి. అంటే మొత్తం మీద పరిశీలిస్తే karkataka rasi వ్యాపారస్తులకి బాగా లాభదాయకమైనటువంటి కాలం అని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే గురుబలం విపరీతంగా పెరగటం వల్ల విద్యార్థులకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. హైయర్ ఎడ్యుకేషన్ కోసం మీరు ఎలాంటి చిన్న ప్రయత్నం చేసినా సరే ఆ ప్రయత్నం విజయవంతమై కావలసిన కాలేజీల్లో, కావలసిన స్కూళ్ళల్లో సీట్లు వచ్చే యోగం karkataka rasi విద్యార్థులకు ఈ సంవత్సరం చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవాలి. మంచి మార్కులతో కూడా పాస్ అవుతారు, మంచి ర్యాంకులు తెచ్చుకుంటారు. విద్యల మీద ఆసక్తి పెరుగుతుంది. చెడు స్నేహాలకి అలవాటు పడకుండా చెడు స్నేహాలకు దూరంగా ఉండి చదువుల్లో బాగా రాణించే అవకాశం ఉంది. ఇంజనీరింగు, మెడికల్, లాసెట్, బిఈడి ఇలా ఏ ఎంట్రన్స్ ఎగ్జామ్ అయినా సరే వాళ్ళు కోరుకున్న స్థాయిలో, వాళ్ళ తల్లిదండ్రులు కోరుకున్న స్థాయిలో ర్యాంకులు సంపాదించే యోగం ఉంది. నీట్ ఎగ్జామ్స్లో కూడా మంచి బ్రహ్మాండమైన ర్యాంకులు వచ్చే యోగం karkataka rasi వాళ్ళకు ఉంది. అదేవిధంగా ఈ karkataka rasi క్రీడాకారులకు కూడా అనుకూలమైన కాలం అని చెప్పుకోవాలి. జాతీయ, అంతర్జాతీయ జట్లలో స్థానం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. శుభకార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. అన్ని రకాలుగా విశేషమైనటువంటి కీర్తి ప్రతిష్టలు పొందే యోగం ఈ విద్యార్థులకి, అదేవిధంగా క్రీడాకారులకి karkataka rasi వాళ్ళకి 2024 సంవత్సరంలో బ్రహ్మాండంగా ఉందని చెప్పుకోవాలి. కాబట్టి విద్యారంగంలో కూడా karkataka rasi వాళ్ళకి 2024లో తిరుగుండదు.
ఇక వ్యవసాయ రంగం విషయానికి వస్తే వ్యవసాయ రంగం వాళ్ళకి రెండు పంటలు బాగా ఫలిస్తాయి, మంచి ఆదాయ మార్గాలు పెరుగుతాయి, అప్పులుంటే అప్పులన్నీ తీర్చేస్తారు. అలాగే గృహంలో శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. వ్యవసాయదారులు శుభ కార్యక్రమాలు నిర్వహించడం కోసం ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం కూడా ఏదో ఒక విధంగా లభించే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. బ్రహ్మాండంగా శుభ కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేసి వ్యవసాయదారులు మనశ్శాంతిని పొందగలుగుతారు. అలాగే కౌలుదారులకు కూడా బాగా లాభాలు వచ్చే సూచనలు ఈ 2024లో ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా చేపల చెరువులు, రొయ్యల చెరువులు చేసే వాళ్ళకి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం బాగా లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. దాంతోపాటుగా పౌల్ట్రీ రంగం వాళ్ళకు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఊహించిన దానికంటే ఎక్కువ లాభాలు పౌల్ట్రీ రంగంలో వాళ్ళకు వస్తాయి. కౌలుదారులకు ప్రభుత్వ పరంగా కూడా మంచి లాభాలు కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. వ్యవసాయదారులు ఎలాంటి శుభ కార్యక్రమాలు ఇంట్లో ప్రారంభించుకున్నా ఊహించిన దానికంటే ఎక్కువ ఉత్సాహంతో వాటిని పూర్తి చేయగలుగుతారు. ఎలాంటి సమస్యలు ఉండవు. 2024లో వ్యవసాయదారులకు కూడా karkataka rasi వాళ్ళకి తిరుగుండదని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక ప్రత్యేకంగా స్త్రీల సంవత్సర ఫలితాలు పరిశీలిస్తే karkataka rasi స్త్రీలకి 2024 సంవత్సరంలో గురుబలం వల్ల పట్టిందల్లా బంగారమా అన్నట్లు ఉంటుంది, తిరుగుండదు. కుటుంబంలో అందరూ కూడా మీ మాట ప్రకారమే నడుచుకుంటారు. మీరు చెప్పిందే వేదం, చేసిందే శాసనం అన్నట్లుగా ఉంటుంది. మిమ్మల్ని సంప్రదించే ఏ నిర్ణయమైనా తీసుకుంటారు. అలాగే మీ పేరుతో విలువైన ఆస్తులు కొనుక్కునేటటువంటి యోగం కూడా ఈ సంవత్సరం ఎక్కువగా కనిపిస్తుంది. అన్ని రకాలైనటువంటి విలువైన వస్తువులు కొనుక్కునే యోగం కూడా కనిపిస్తుంది. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. సౌఖ్యమైనటువంటి దాంపత్య జీవితం ఉంటుంది. సంతానం వల్ల సౌఖ్యం ఏర్పడుతుంది. సంతానం వల్ల karkataka rasi వాళ్ళ కీర్తి ప్రతిష్టలు పెరిగే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా శుభ కార్యక్రమాలు నిర్వహించగలుగుతారు. ఉద్యోగ రంగంలో ఉన్న వాళ్ళకి ప్రమోషన్తో కూడిన ట్రాన్స్ఫర్స్ అయ్యే సూచనలు ఉన్నాయి. karkataka rasi స్త్రీలు ఎవరైనా సరే కావలసిన చోటుకి ప్రమోషన్తో కూడిన ట్రాన్స్ఫర్ను పొందే యోగం ఈ సంవత్సరం ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే అధికారుల పరిపూర్ణమైన సహాయ సహకారాలు ఉంటాయి. శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. గర్భిణీ స్త్రీలకు మాత్రం నార్మల్ డెలివరీ కష్టం, సిజేరియన్ ద్వారా డెలివరీ అవుతుంది. పుత్ర సంతాన ప్రాప్తి యోగం ఉంది. karkataka rasi ఆడవాళ్ళు గర్భిణీలు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి అబ్బాయి పుట్టే అవకాశం ఈ 2024లో ఎక్కువగా ఉంది. అలాగే వివాహం కావలసినటువంటి కన్యలకు కూడా బ్రహ్మాండమైనటువంటి గురుబలం వల్ల karkataka rasi కన్యలకు ఈ సంవత్సరం ఖచ్చితంగా వివాహమయ్యే సూచనలు ఉన్నాయి. అదేవిధంగా గతంలో విడిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే karkataka rasi స్త్రీలు ఈ సంవత్సరం కలుస్తారు.
భర్తతో విడిపోయిన karkataka rasi స్త్రీలు ఈ సంవత్సరం భర్తతో మళ్ళీ కలిసి జీవితాన్ని కొనసాగించే యోగం కూడా కనిపిస్తోంది. అంటే స్త్రీలకు బ్రహ్మాండంగా ఉంది, కుటుంబ సౌఖ్యం ఉంది. karkataka rasi స్త్రీలకు 2024లో తిరుగుండదు, పట్టిందల్లా బంగారం అని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. మొత్తం మీద పరిశీలిస్తే karkataka rasi స్త్రీ పురుషులకి ఆంగ్ల నూతన సంవత్సరం 2024 మంచి యోగదాయకమైన కాలంగా చెప్పుకోవాలి. అలాగే ఊహించని విధంగా మంచి పురోభివృద్ధిని ప్రతి రంగంలో సాధిస్తారు. ప్రతి ఒక్కరి దృష్టి మీ మీద ఉంటుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా సుఖవంతమైనటువంటి జీవితాన్ని కొనసాగించగలుగుతారు. సంపూర్ణంగా మీ శక్తి సామర్థ్యాలు అందరికీ తెలిసి, మీ పేరు ప్రఖ్యాతులు అందరికీ తెలిసి సంఘంలో ఉన్నత స్థాయిలో మీరు జీవనాన్ని కొనసాగించగలుగుతారు. అయితే అష్టమ శని ప్రభావం మాత్రం స్వల్పంగా ఉంటుంది కాబట్టి శారీరక మానసిక ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ఆరోగ్య సమస్యలు రాకుండా మాత్రం కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లయితే 2024లో ప్రధానంగా గురుబలం వల్ల karkataka rasi వాళ్ళకి తిరుగుండదని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక karkataka rasi వాళ్ళు ఈ సంవత్సరం చేసుకోవాల్సిన పూజలు ఏంటంటే, ఈ సంవత్సరం బ్రహ్మాండంగా ఉండటం వల్ల ప్రతి ఒక్కరికి మీ మీద ఈర్ష్య, అసూయ, ద్వేషము, నరపీడ, ఎదుటి వాళ్ళ ఏడుపులు ఇలాంటివి ఎక్కువ ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి అలాంటివేవి మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండటానికి, ఎదుటి వాళ్ళ ఏడుపులు మీకు తగలకుండా ఉండటానికి మంగళవారము శనివారము ఉపవాసం ఉండండి. ఈ 2 రోజులు ఉపవాసం ఉంటే karkataka rasi వాళ్ళకి ఈ సంవత్సరం మొత్తం బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే వీలైతే ఒకసారి శివాలయంలో శివాభిషేకం చేయించుకుంటే సకల శుభాలు కలుగుతాయి. దాంతోపాటుగా నవగ్రహాలను ప్రసన్నం చేసుకోవటానికి నవగ్రహాలకు ప్రదక్షిణలు చేస్తూ ఉండండి. వీలైనప్పుడు నవగ్రహాలకు ప్రదక్షిణలు చేస్తే మీకున్న దోషాలన్నీ తొలగిపోతాయి. అంటే మీ మీద ఎదుటి వాళ్ళ ఏడుపు ఎక్కువగా ఉంటుంది, అసూయ ఎక్కువ ఉంటుంది. ఆ అసూయకు సంబంధించిన దోషాలన్నీ తొలగిపోవాలంటే నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయాలి. వెల్లుల్లి ఎప్పుడూ కూడా దగ్గరించుకోవాలి. ఇవి పాటించడం ద్వారా karkataka rasi వాళ్ళకి 2024 మొత్తం కూడా తిరుగుండదని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. జ్యోతిష శాస్త్ర పరంగా ఒక వ్యక్తికి జాతక ఫలితాలు చెప్పేటప్పుడు రెండు రకాలుగా చూసి జాతక ఫలితాలు చెప్పాలి. మొదటిది గ్రహచారం, రెండవది గోచారం. గ్రహచారము అంటే అర్థం ఏంటంటే, మీరు పుట్టినప్పుడు మీ date of birth, place of birth, time of birth ఈ మూడింటిని బట్టి మీకు ఒక జాతక చక్రం వస్తుంది. ఆ జాతక చక్రంలో ఉన్నటువంటి గ్రహాల స్థానాలను బట్టి మీకు జాతకంలో గ్రహము యొక్క మహాదశ, అంతర్దశ, ప్రత్యంతర్దశ ఇలా రకరకాలుగా ఉంటుంది. కాబట్టి ఏ వ్యక్తికైనా జాతకం చెప్పేటప్పుడు పుట్టిన జాతకము జన్మ కుండలిని బట్టి ఇప్పుడు నడుస్తున్నటువంటి మహాదశ, అంతర్దశ, ప్రత్యంతర్దశలను బట్టి జాతకం చెప్తే దాన్ని గ్రహచార ఫలితము అనే పేరుతో పిలుస్తారు. రెండవది గోచార ఫలితం. గోచార ఫలితము అంటే అర్థం ఏంటంటే ప్రధాన గ్రహాలైనటువంటి గురువు, శని, రాహువు, కేతువు ఈ 4 గ్రహాలు మీ రాశికి ఎలా సంచారం చేస్తున్నాయో చూసి దాన్ని బట్టి జాతక ఫలితం చెప్తే దాన్ని గోచార ఫలితము అనే పేరుతో పిలుస్తారు. ఎప్పుడైనా సరే జ్యోతిష శాస్త్రపరంగా గోచార ఫలితం కంటే గ్రహచార ఫలితానికే ఎక్కువ ప్రాధాన్యత చెప్పటం జరిగింది. అంటే మీరు పుట్టిన date of birth, place of birth, time of బర్త్ను బట్టి మీకు వచ్చేటటువంటి జాతక చక్రము, జన్మ కుండలి, దాన్ని బట్టి మీకు నడుస్తున్నటువంటి దశను చూసి దాన్ని బట్టి చెప్పేటటువంటి ఫలితమే మీకు ఎక్కువ ప్రభావాన్ని కలిగింపజేస్తుంది. ఇలా గోచార పరంగా అంటే మీ జన్మరాశికి గ్రహాల సంచారాన్ని బట్టి చెప్పేటటువంటి రాశి ఫలితం అనేది తక్కువ ఫలితాన్నే తెలియజేస్తుంది. జ్యోతిష శాస్త్ర పరంగా 60% ఫలితం గ్రహచారం అంటే మీ జాతక చక్రం బట్టి చెప్పాలి. 40% ఫలితం గోచారం అంటే మీ రాశిని బట్టి చెప్పే ఫలితం చెప్పాలి. అంతేకాకుండా గ్రహచార ఫలితం అనేది ఎక్కువ కాలం ఉంటుంది. చాలా కాలం పాటు మీ జాతక ఫలితం ఎలా ఉంటుందని చెప్పేది గ్రహచారం. అలా కాకుండా ప్రస్తుతము కొద్ది నెలల పాటు ఎలా ఉంటుందని చెప్పేది గోచార ఫలితం. ఏ రకంగా చూసినా గోచార ఫలితం అంటే మీ జన్మరాశిని బట్టి చెప్పే ఫలితం కంటే గ్రహచార ఫలితం మీ వ్యక్తిగత జాతకాన్ని బట్టి చెప్పే ఫలితమే ఎక్కువ ఫలితాలను ఇస్తుందని, ఖచ్చితమైన ఫలితాలను ఇస్తుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. కాబట్టి ఇప్పుడు చెప్పబడినటువంటి సంవత్సర ఫలితాలు ఏ రాశి వారికైనా కేవలం 40% మాత్రమే ప్రభావాన్ని కలిగిస్తాయి. మిగిలిన 60% ఫలితాలు మీ వ్యక్తిగత జాతకాన్ని బట్టి ఉంటాయి. కాబట్టి ఈ ద్వాదశ రాశులలో ఏ రాశి వాళ్ళకైనా సరే మా రాశి ఫలితం బాలేదన్న భయము వద్దు, మా రాశి ఫలితం అద్భుతంగా ఉందన్న విపరీతమైన ఆనందము వద్దు. ఈ రాశి ఫలితాలు కొంతవరకు మాత్రమే ప్రభావాన్ని కలిగింపజేస్తాయి. ఒక 40% వరకు రాశి ఫలితాన్ని బట్టి మీరు చూసుకొని ముందడుగు వేయవచ్చు. పూర్తిగా మీ జాతక ఫలితం తెలుసుకోవాలంటే గ్రహచార ఫలితం, మీ వ్యక్తిగత జాతక ఫలితాన్ని బట్టి మీరు పూర్తి జాతకాన్ని తెలుసుకోవాలి. కానీ ఈ సంవత్సర ఫలితాలు, ఇప్పుడు చెప్పబడినటువంటి ఈ సంవత్సర ఫలితాలు 40% వరకు మీకు ఫలితాలను ఇస్తూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు కనిపిస్తూ ఉంటాయి. ఏవైనా చెడు ఫలితాలు రాశి ఫలితాల్లో ఉన్నప్పటికీ మీ వ్యక్తిగత జాతకం బాగుంటే ఈ చెడు ఫలితాలు పెద్దగా ప్రభావాన్ని ఇవ్వవు. మంచి ఫలితాలు మాత్రం రాశిని బట్టి ఉంటే అవి ఖచ్చితంగా మీకు వస్తాయి. ఇలా ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్ర పరంగా అన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే మా machiraju bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.